పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలం నరసింహులగూడెంకి చెందిన టీఆర్ఎస్ మాజీ ఎంపీటీసీ బజ్జూరు రామరెడ్డి మాట్లాడుతూ త్వరలో పంచాయతీ ఎలక్షన్ జరగనున్నాయి కాబట్టి ఎలక్షన్స్ నిర్వహించడానికి ముందే గత మాజీ సర్పంచ్లకు సంబంధించి ఆగిపోయిన పెండింగ్ బిల్లులను క్లియర్ చేసిన తర్వాతే ఎలక్షన్స్ నిర్వహిస్తే బాగుంటుందని కోరారు. అలాగే మాజీ ఎంపీటీసీలు, ఎంపీపీలకు రావాల్సిన జీతాలు కూడా ఆపేశారని, వాటిని కూడా తొందరలోనే క్లియర్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. అలాగే 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా 30 ఏళ్లు పోరాడి వర్గీకరణ తెచ్చుకున్నందుకు మందకృష్ణ మాదిగతో పాటు మాదిగ జాతికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎస్సీ వర్గీకరణకు వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
తెలిసి గ్రామాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళకి వచ్చిన నిధుల్ని సక్రమంగా సద్వినియోగం చేస్తూ మరి పైసలు బిల్లులు వస్తాయనే ఆశతోని కొన్ని లక్షలు కూడా లక్షలు లక్షలు జేబుల నుంచి ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు. ఏ గ్రామంలో కూడా అన్ని గ్రామాలల్లో అభివృద్ధి కార్యక్రమాలు విపరీతంగా జరిగినాయి గత 5 సంవత్సరాలలో. మరి అట్లాంటి అభివృద్ధి చేసిన సర్పంచులు, ఎంపీటీసీలు వీళ్ళని ఇస్తూ ఇస్తూ మరి గత సంవత్సరం నుండి లాస్ట్లో పనులు చేయండి, పనులు చేయండి అని అధికారులు ఉరికిచ్చి ఉరికిచ్చి వాళ్ళని మరి బాగా ఒత్తిడి చేయటం వల్ల సొంత పైసలు లేకున్నా కూడా అప్పులు తీసుకొచ్చి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రజాప్రతినిధులు చేసిర్రు. వాటికన్నిటి చేసి మెజర్మెంట్ చేసి, ఎంపీ చేసి, అన్ని టెస్టులు కూడా చేసి మరి ఓకే అనిపించుకొని మరి చెక్కులు కూడా గవర్నమెంటు పంపిర్రు. మన గత సంవత్సరం నుంచి మరి కొన్ని వేల కోట్లు సర్పంచులకు, ప్రజాప్రతినిధులకు, కాంట్రాక్టర్లకు అందరికి కూడా మరి అలాంటి బిల్లులు, చెక్కులు రిటర్న్ వస్తున్నాయి, కానీ మరి పైసలు రావటం లేదు. మరి ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా సర్పంచ్ ఎన్నికలు, మరి ఇంకా ఎంపీటీసీ ఎన్నికలు ఈ త్వరలో పెడతామని మరి అనటం జరిగింది. దాని కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్నట్లు అనిపిస్తుంది. సరే, సర్పంచ్ ఎన్నికలు జరపాలని అందరికీ ఉంటుంది. గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామం యొక్క ఉన్న పరిస్థితుల్ని సర్పంచ్ అవగాహన చేసుకొని అక్కడ అధికారాలతోని మరి అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్నికలు జరపాల్సిందే. కానీ ఇంతకుముందు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు సర్పంచులు ఏ విధంగా అయితే చేసిరో, ఎంపీటీసీలు, సర్పంచులు ఆ బిల్లులన్నీ చెల్లించి మళ్ళీ ఎన్నికలకు పోతే బాగుంటుంది. ఎందుకంటే కొత్తగా వచ్చిన సర్పంచులు మరి పాత సర్పంచుల బిల్లులు ఇవ్వాలంటే ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి కూడా ఉంది. ఈ లోపే మరి పాత సర్పంచులు యొక్క చేసిన అభివృద్ధి బిల్లుల్ని తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నాం. వాస్తవం తెలిసింది ఏంటంటే ఈ నిధులన్నీ ఈ ప్రభుత్వం మరి 2 లక్షల రుణమాఫీకి డైవర్ట్ చేసిందేమో అని అనిపిస్తుంది. అభివృద్ధి చేసిన నిధులని సర్పంచ్లకు ఇవ్వకుండా మరి వేరే విధంగా డైవర్ట్ చేస్తుర్రు కాబట్టే ఆ నిధులు ఆ బిల్లులు ఇవ్వలేకుండా ఉంటున్నారని అనుకుంటున్నాం. సరే, ఏదైనా రుణమాఫీ అన్నారు కాబట్టి చేస్తున్నారు, సంతోషమే, కాదంటా లేదు. యాక్చువల్గా మరి 2 సంవత్సరాల నుంచి సంవత్సరంన్నర నుంచి అభివృద్ధి చేసి తాజా మాజీ సర్పంచులు ప్రజాప్రతినిధులు అప్పులపాలై గోడుగోడని ఏడుస్తున్నారు. అలాంటి బిల్లుల్ని ఇమీడియట్లీగా చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 8 నెలలు అవుతుంది. 8 నెలల నిండా ఎంపీటీసీలకి ముందు ప్రభుత్వం ఇచ్చిన గౌరవ వేతనాన్ని కూడా నిలిపివేసింది. 8 నెలల నుంచి 6,500 గౌరవ వేతనం ఇస్తుండే. ఈ ప్రభుత్వం గెలిచిన కాంచి ఆ గౌరవ వేతనం కూడా నిలిపేసింది. అవి కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కోరుతున్నాం. రుణమాఫీకి మరి 30,000 కోట్లు కేటాయించారు రుణమాఫీ. విధంగా అప్పట్లో దాదాపు 25,000 కోట్లే కేటాయించడం జరిగింది. ఇప్పటికి 2 విడతలుగా 13,000 కోట్లు మరి రైతులకు ఇవ్వటం జరిగింది. మూడో విడతలు కూడా మళ్ళా 6,06,000 కోట్లు అందుబాటులోకి వచ్చినాయని అనుకుంటున్నాం. సరే, ఇవన్నీ సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళలా చూసుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని కోరుతున్నాం. అభివృద్ధిని కుంటుపరిచి మరి సంక్షేమాన్ని ముందుకు తీసుకపోతే మరి అది రాష్ట్రం చాలా అధోగతి పాలయ్యే అవకాశం ఉంది. వాస్తవంగా ఈ 2 లక్షల రుణమాఫీ మరి అంతకన్నా ఎక్కువ రుణాలు తీసుకున్న రైతులు కూడా వడ్డీల వడ్డీలు అవి ఎక్కువ ఉన్నాయి. వాటిని ఈ ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టి వాస్తవంగా 10 ఒక 10 లక్షల మంది ఇప్పటికి కూడా పాస్బుక్ లేకుండా సాదా బైనామాలో దరఖాస్తు చేసుకొని ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఇంతకుముందు మరి పానీ నకల మీద అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేది ఉన్నది. అప్పుడు పానీ నకల మీదనే అప్పు తెచ్చుకున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం పానీ నకల మీద పాస్బుక్ పెట్టకుండా పానీ నకల మీద అప్పు తెచ్చుకున్న వాళ్ళకి ఈ రుణమాఫీ వర్తించదని అంటుంది. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ వరకు చేస్తాం, ఎక్కువ ఉన్నాయి కడితేనే చేస్తాం అనేది అదొక నిబంధన అంటారు. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా చాలా పెండింగ్లు ఉన్నాయి. ఆ రేషన్ కార్డు కూడా లేని వాళ్ళకి రుణమాఫీ లేదని అంటున్నారు. మరి ఇవన్నీ చూడబోతే 31,000 కోట్లు రుణమాఫీకి ఇస్తున్నాం అని అంటుర్రు, ఇచ్చినామని అంటుర్రు కొంతమంది. మరి ఇప్పుడు 13,000 కోట్లు ఇచ్చారు, ఇంకో 6,000 అంటే దాదాపు 19,000 కోట్లు. మరి ఈ నిబంధనల వల్ల దాదాపు ఒక 10-15 లక్షల మంది రైతులకి రుణమాఫీ తీసుకునే వర్తించే పరిస్థితి లేకుండా అయింది. ఏదైనా పాస్బుక్ లేకుండా కూడా పానీ నక్కల మీద.